అనాథ పిల్లల చేతుల మీదుగా జై భీమ్ MRPS మూడో సాంగ్ ఆవిష్కరణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఉత్తమ్ ఫంక్షన్ హాల్ నందు జై భీమ్ MRPS ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షులు షావల బుజ్జిబాబు మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జై భీమ్ MRPS సంఘం మూడవ సాంగ్ ఆనంద్ రచించి పాడిన జై భీమ్ MRPS సంఘం మూడవ సాంగ్ ఆవిష్కరణ కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా మల్లెల గ్రూప్ అధినేత మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, ఆంధ్రప్రదేశ్ జై భీమ్ MRPS రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య హాజరై పూలే అంబేద్కర్ సొసైటీలోని అనాథ పిల్లల చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ముందుగా వైఎస్ఆర్ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు జైభీం MRPS ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. జైభీం MRPS సంఘం మూడో పాట అనాథ పిల్లల చేతుల మీదుగా విడుదల చేయడం చాలా హర్షించనీయదగ్గ విషయమని, రాబోయే రోజుల్లో సప్పోగు ఆనంద్ పాటలను వెండి తెరకు పరిచయం చేస్తామని తెలిపారు. జై భీమ్ MRPS సంఘం అంటే ఒక మహా సముద్రమని, ఉప్పెన అని, జై భీమ్ MRPS సంఘం అంటే కేవలం ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గమే కాదని పేద బడుగు బలహీన బీసీ వర్గాల సమూహమని తెలిపారు. అందుకే జై భీమ్ పేరును చేర్చామని తెలిపారు. నిప్పుకు చెదలు పట్టవని, సత్యంపై కుట్రలు నిలవవని తెలిపారు. కాబట్టి రాబోయే రోజుల్లో సామాజికంగా, ఆర్థికంగా ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారం సాధించే దిశగా పయనిస్తుందని తెలిపారు. జై భీమ్ MRPS చివరి లక్ష్యం ప్రతి చేతికి రాజ్యాంగాన్ని, తుపాకులు అందించడమే లక్ష్యంగా పోరాడుదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాయకుడు రచన, సప్పోగు ఆనంద్, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ దావీదు, బీసీ సంఘ నాయకులు గణేష్, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ నిర్వాహకులు భారతి, జైభీం MRPS రాష్ట్ర నాయకులు, గ్రామ నాయకులు, జైభీం MRPS నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరు టౌన్, ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు దాదాపు 500 మంది వరకు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మనకి ఎంతో ఇబ్బంది రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాను. చప్పట్లతో అందరూ స్వాగతం. అదేవిధంగా వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య గారిని ఆహ్వానిస్తాము. అందరూ చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి, అందరూ చప్పట్లు గట్టిగా కొట్టండి. అదేవిధంగా
మానవత్వం వైపు నడిపించేటువంటి శక్తి, యుక్తి, ఉద్యమ పోరాటం అన్ని కూడా ఒక పాటకే ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి పాటను కొద్ది క్షణాల్లో మనం వినబోతున్నాం కాబట్టి మనందరూ కూడా సహకరించాలని మరోసారి మనం చేస్తూ, ఈ కార్యక్రమంలో ఇప్పుడు ప్రస్తుతం మనము కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పెద్దలు గౌరవనీయులు మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ అన్న గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ రోజున అనాథ వర్ధిల్లాలి జై భీమ్ MRPS, వర్ధిల్లాలి జై భీమ్ MRPS,
వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి జై భీమ్ MRPS, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి జై భీమ్ MRPS.
వర్ధిల్లాలి జై భీమ్ MRPS.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ MRPS.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ MRPS.
వర్ధిల్లాలి.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన భారీ ఎత్తున కూడా జైభీం MRPS సంఘం మూడో పాట కూడా పేదింటికు కుసమైనటువంటి పేదింటి గొంతు సప్పోగు ఆనంద్ ద్వారా కూడా మూడో పాట మా అనాథ పిల్లలు చేతుల ద్వారా కూడా విడుదల చేయడం జరిగింది. నిజంగా ఈ పాట చాలా మంది పాలకులు, అదేవిధంగా ఆధిపత్య కులాలు పాడించుకుంటున్నారు. కానీ ఈరోజు జైభీం MRPS సంఘం కూడా పాడించుకునిందంటే అంబేద్కర్ చదివి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు కుల వివక్షత, అంటరానితనం పోతుందనే ఉద్దేశంతోనే ఈరోజు మేము కూడా ఈ ఇంత ఘనంగా కూడా ఈ మూడవ పాట కూడా మా సంఘం మీద కూడా పాడించుకోవడం కూడా జరిగింది. నిజంగా ఆ సాంగ్ చూస్తే సూపర్ డూపర్ హిట్ అయిపోతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా చెప్పాలంటే మనోవాదానికి గుండెల్లో వణుకు పుట్టే విధంగా మా పేదింటి గొంతు కూడా వినపడడం జరిగింది. ఈ పేదింటి గొంతు ఖచ్చితంగా ఢిల్లీకి వినిపిస్తామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన ఈ సపోర్ట్ ఆనంద్ పాట ద్వారా కూడా మరి ఇంకా సినీ పరిశ్రమ ద్వారా ఇంకా ఎంతో మంది ద్వారా పాట కూడా వాళ్ళు పాడించుకొని ఈ మన ఆనంద్ ద్వారా కూడా ఇంకా ఎన్నో సాంగులు కూడా ముందుకు నడచాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ జై భీమ్ MRPS లక్ష్యం, బాబాసాహెబ్ అంబేద్కర్ మరి పెట్టినటువంటి సామాజిక న్యాయం, ఆత్మగౌరవం, అదేవిధంగా హక్కులు, రాజ్యాధికారం దిశలోన రాబోయే రోజుల్లోన జై భీమ్ MRPS సంఘం మరి కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా జై భీమ్ MRPS సంఘం రాబోయే రోజుల్లో బహుజనుల రాజ్యాధికారం సాధించడం తథ్యమని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ MRPS Andhra Pradesh రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.